idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఇప్పుడు చంద్రబాబుకి కొత్తగా జగన్ బెంగ పట్టుకుందా, జగన్ భయం పట్టుకుందా అనంటే అవుననే సంకేతాలే కనిపిస్తున్నాయి. గత 2-3 రోజుల నుంచి ఆయన పారిశ్రామికవేత్తలతో పెట్టుబడిదారుల సమావేశంలో మాట్లాడుతున్న తీరు నిజంగా జగన్ అంటే మాకు లెక్కలేదు, జగన్ లాంటి వ్యక్తి అధికారంలోకి మళ్ళీ తిరిగిరాడు, జగన్ లాంటి వ్యక్తులు అసలు రావడానికి ఆస్కారమే లేదు, ప్రజలు మళ్ళీ తరిమి తరిమి కొడతారు, ఓడిస్తారు అని పై పై పైన మాటలు చెప్తూనే లోపల మాత్రం జగన్ జపం జపం చేస్తున్నారు. జగన్ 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 ఎప్పుడో ఏ సందర్భం వచ్చినా, సందర్భం ఉన్నా లేకపోయినా జగన్ జపమే. ఒక రకంగా ఇదంతా జగన్ భయం, మళ్ళీ అధికారంలోకి వస్తాడేమో, మళ్ళీ పాలన చేపడతాడేమో. జగన్ పర్యటనలో చూసినా ఎక్కడికి వెళ్ళినా సరే తండోపతండాలుగా వస్తున్న అభిమానులు కానీ కార్యకర్తలు కానీ జై జైలు దళాలని కిలోమీటర్ల కిలోమీటర్ల పొడవున జనసందోహం కానీ ఆయనకి స్వాగతం పలుకుతున్న తీరు అన్నీ చూస్తుంటే తెలుగుదేశం పార్టీ నాయకుల్లో ముఖ్యంగా అధినేత చంద్రబాబు నాయుడు మైండ్లో మనసులో మాత్రం జగన్ బెంగ పెట్టేసుకున్నాడు. బెంగ కన్నా కూడా భయం, బెంగ రెండు. అందుకనే ఇట్లాంటి వ్యక్తి వస్తే మళ్ళీ ఇదిగో రాష్ట్రం ఇలా అయిపోతుంది, ఇలాంటి వ్యక్తి వస్తే ఇదిగో ప్రజలు ఇలా అయిపోతారు, ఇలాంటి వ్యక్తి వస్తే ఇదిగో ఇలా అనేసి ఇలాంటి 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 వ్యక్తి అని చెప్పేసి డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను జగన్ పేరు తలవకుండా మాత్రం ఆయన సమావేశాలు ఉండవు, ఆయన ప్రసంగాలు ఉండవు, ఆయన మీటింగ్స్ ఉండట్లేదు. ముఖ్యంగా గత వారం 10 రోజుల నుంచి చూసుకుంటుంటే అభివృద్ధి విషయంలో ముఖ్యంగా పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు ఇదిగో జగన్ లాంటి రాక్షసుడు అనేసి దుర్మార్గుడు ఇటువంటి పదాలు వాడుతూ గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు, నాశనం, రాష్ట్రం ఈ రోజున ఇలా ఉండడానికి కారణం ఇదిగో ఈ వ్యక్తి, పెట్టుబడులు రాకుండా పోవడానికి కారణం ఈ వ్యక్తి అంటే పెట్టుబడిదారులు కూడా ఇండైరెక్ట్గా ఓహో ఇలా ఈ వ్యక్తి ఉంటేనే కానీ రాష్ట్రం అభివృద్ధి చేయదు, లేదు మళ్ళీ అలాంటి ఆ వ్యక్తి వచ్చాడంటే మాత్రం గత పాలన చేసిన వైఎస్ జగన్ లాంటి వ్యక్తి వచ్చాడంటే మాత్రం రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడం అసాధ్యం, పెట్టినా కూడా ముందుకు సాగం, మన వ్యాపారాలు కూడా శూన్యం అన్న భావన వాళ్ళలో కూడా కలిగించేసేసి ప్రజల్లో పదే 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 ఇంజెక్ట్ చేయడం. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అవి ఏమీ పనికిరావు, ఉడకవు ఆ పప్పులేమీ కూడా. ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. ఆ సమయానికి ఆ టయానికి మీరు చేసిన అభివృద్ధి మాత్రమే చూస్తారు. మీరు ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలేంటి, ఎంతసేపటికి ఒక వ్యక్తిని చూపించి మాయ చేసి మారేడుగాయ చేసి మసిపూసేసి ప్రజల్లో నేనుంటేనే నేనుంటేనే అనే భావనని అనుకుంటే అది శుద్ధ తప్పు. మీరు పప్పులో కాలేసినట్టే. అంత అమాయకులు ఎవరూ లేరు. ఇప్పుడున్న ప్రజలు కూడా ఎవరూ కూడా అటువంటి ధోరణి ఆలోచనలు లేదు. ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధి కోరుకుంటున్నారు.
అది ఎవరైనా సరే, మీరైనా సరే, జగన్ అయినా సరే, ఇంకొకరైనా సరే, ఇంకో పార్టీ అయినా సరే, అభివృద్ధి, ప్రజలకు కావాల్సినటువంటి అభివృద్ధి, ఉపాధి, మౌలిక సదుపాయాలు లేకపోతే ఎవరినైనా సరే గద్దె దించాల్సిందే అన్న భావనలో ప్రజలున్నారు. ఆ సంగతి మర్చిపోతే మాత్రం మీ 40 ఏళ్ల రాజకీయ కెరియర్లో ఈ మాత్రం కూడా గ్రహించలేని మీరు విజనరీ లీడరు మరి ఎలా అవుతారో మీరే ఆలోచించుకోవాలి. ఆయన విజనరీ ఎంత బాగా పనిచేస్తుందనేది మరి ప్రజలు, కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు ముఖ్యంగా వాళ్ళు నిర్ణయించుకోవాలి. ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే పదే పదే జగన్ని ఒక భూతంలాగా చూపిస్తూ, జగన్ లాంటి భూతం వస్తే మళ్ళా రాష్ట్రం ఇదిగో ఇలా అయిపోతుంది, ఇలా దారితీస్తుంది, గత రాష్ట్రం విడిపోయిన తర్వాత రాజధాని లేదు, ఒక పాలన లేదు, ఒక వ్యవస్థ లేదు, ఒక తీరు లేదు రాష్ట్రానికి అని చూపిస్తూ, నేను మాత్రమే చేయగలను, నేను చేసిన అభివృద్ధి చూసారా అంటూ ఒకప్పుడు హైదరాబాద్లో హైటెక్ సిటీ ఒకటి కట్టి దాన్ని ప్రారంభం మాత్రమే చేశాడు ఆయన. ఆ తర్వాత వచ్చిన నాయకులు దాన్ని ముందుకు కొనసాగించకపోతే, వాళ్ళ తగ్గట్టు ప్రణాళికలు, వాళ్ళ తగ్గ ఐడియాలజీలు కనుక ఇంప్లిమెంట్ చేసినట్లయితే ఇప్పుడు హైదరాబాదు ఎక్కడుండేది మరి? ఎంతసేపటికి ఈయన చేశాడు ఈయన చేశాడు అనే చెప్పుకుంటూ వస్తాడు ఈయన. అలా అనుకుంటే రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్ కాలంలో విమానాశ్రయం, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ విమానాశ్రయం పూర్తి చేయడం, ఔటర్ రింగ్ రోడ్డు కానీ, మరి అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ నుంచి వివిధ మార్గాలకు అన్ని సిటీస్ని అన్ని కార్నర్స్ని కలుపుకుంటూ వేసిన రహదారులు కానీ, దీని ద్వారా ఒక రకంగా ఇంకొక మైలురాయి పెరిగింది. ఈ రోజున ఆర్థికంగా అన్ని రంగాల్లోనూ హైదరాబాద్ అనేది ఒక స్థాయికి జరిగింది. అదే కనుక ఆ రోజున మీరు చేసిన ఆలోచనని మేమెందుకు కొనసాగించాలని చెప్పేసి కొత్త ఆలోచనలు, కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తుంటే అసలు మీరు ఎక్కడుండేవారు చెప్పుకోవడానికి? కాబట్టి ఇక్కడ భావన ఏంటి అని అంటే, కూటమి ప్రభుత్వం రాకముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు, అలానే మేనిఫెస్టోలో వచ్చినటువంటి మీరు ఇప్పుడు రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయబోతున్నారు, ఏం చేయబోతున్నారో అది చెప్పండి. అంతేగాని గత పాలన, గత నాయకుడు చేసిన పనులు ఎందుకు, అయిపోయింది, ప్రజలు ఓడించేశారు, సరే మీరు చెప్పవసరం లేదు, ప్రజలే ఓడించారు కదా, మీకు అధికారం ఇచ్చారు కదా, మీరేదో చేస్తారనే కదా, మీరేం చేస్తారో చెప్పండి ఫస్ట్. ఆ వ్యక్తిని అదిగో ఆ గవర్నమెంట్, అదిగో ఆ ప్రభుత్వం, అదిగో ఆ వర్గం, ఇలా ఎంతసేపు అని ఎన్ని రోజులని చెప్పుకుంటూ వెళ్తారు? ఫస్ట్ మేము అధికారంలో, ప్రజలు మాకు అధికారం ఇచ్చారు, ఎస్ గత ప్రభుత్వం చేయలేదు ఒప్పుకుందాము, ఇప్పుడు మీకు ఇచ్చారుగా మీరు చేయండి, ఏం చేస్తారో చెప్పండి, ఎన్నేళ్లలో ఇది కంప్లీట్ చేస్తాం, ఎన్ని రోజుల్లో ఇది కంప్లీట్ చేస్తాం, అది చెప్పడం మానేసి మళ్ళీ ఎక్కడ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చేస్తుందో అంటే మీకు ఆల్రెడీ తెలిసిపోయిందా, మీకు ఆల్రెడీ తెలుస్తుందా, ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది, ఈసారి మళ్ళీ మేము టీడీపీ అధికారంలోకి, కూటమి కాదు ఏ కూటమి వచ్చినా సరే, ఎంత ప్రయత్నం చేసినా సరే మళ్ళీ జగన్ అధికారంలో రావటం ఖాయమన్న సంకేతాలు మీకు ఏమన్నా వచ్చాయా? మరి ఎందుకు జగన్ జపం జపం చేస్తున్నారు? జగన్ భూతం, జగన్ మూర్ఖుడు, జగన్ రాక్షసుడు, జగన్ రౌడీ, ఇలా ఆయన పేరు ఎందుకు తలుస్తున్నారు? ఆలోచించుకోవాలి. ఇప్పుడైనా సరే ఇన్ని ఇండస్ట్రీలు, ఇన్నేళ్ల ఇండస్ట్రీ, ఇన్నేళ్ల రాజకీయ అనుభవం, ఇన్నిసార్లు నేను అధికారంలో, ఇన్నిసార్లు ప్రతిపక్ష నేతగా ఇంత అనుభవం ఉంది, అది ఇది చెప్పుకుంటున్న వ్యక్తి రాష్ట్రాన్ని ముందు తీసుకెళ్ళండి, రాష్ట్రానికి ఒక రాజధాని నిర్మాణం చేయండి, రాజధానికి కావాల్సినటువంటి మౌలిక వసతులు అభివృద్ధి పనులు చేయండి, ప్రజలకు ఏం కావాలో అవి అందించండి, మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చండి. రాష్ట్రంలో పేదరికం ఇంకా అలాగే కొట్టుమిట్టాడుతోంది. ఉపాధి హామీలు మహిళలకు, నిరుద్యోగులకు, రైతులకు, అలాగే రోడ్డు రవాణా సదుపాయ సౌకర్యాలు, మంచినీరు, ఇవి చూడండి. ఒక క్యాపిటల్ సిటీ లేదు, దానికి ఏం చేయాలో చూడండి. పోలవరం పనులు చూడండి. జగన్ పేరు తలుచుకుంటూ ఇంకా అంటే ఇప్పటికీ కూడా ఆయనకి నెక్స్ట్ అధికారంలోకి వస్తామో రావో అన్న ప్రశ్నార్థకాలు మొదలైపోయాయి. అప్పుడే కట్టమని ఒక సంవత్సరం కూడా పూర్తి కాలేదు, రెండో సంవత్సరం కూడా కంప్లీట్ చేసుకోలేదు. రెండో సంవత్సరానికే, అధికారంలోకి వచ్చిన సంవత్సరానికే వీళ్ళకి ఒక భయం మొదలైపోయింది, వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తాడు, అందుకని ఆయన పేరుని ప్రతి పనిలోనూ ప్రతి చోట మీకు తెలియకుండా చేస్తున్న పని ఏంటి అని అంటే, ఆయన్ని ప్రజలు మర్చిపోయారో లేదో తెలియదు కానీ మీరు మాత్రం గుర్తు చేసుకుంటూనే ఉన్నారు, ప్రజలకి మీరే గుర్తు చేస్తున్నారు ప్రతిపక్ష నాయకుడు అనేవారు ఒకరున్నాడు అనేసి. కాబట్టి మీరే ఆలోచించుకోవాలి, అభివృద్ధి లేకపోతే ఎంతసేపటికి అవతల వ్యక్తుల్ని చూపించేసి కాలం గడిపేసి పబ్బం గడిపేసి ప్రజల్ని మాయ చేసి మబ్బి చేస్తామనుకుంటే మాత్రం అది అసాధ్యం. మీకు ఖచ్చితంగా మళ్ళా మీరు ఏదైతే జపం చేస్తున్నారో ఆ వ్యక్తికే అధికారం కట్టబెట్టి మిమ్మల్ని అధికారం దించే రోజు దగ్గరలోనే ఉంటుంది. మీరు అభివృద్ధి మీద దృష్టి పెడితే మంచిది, వ్యక్తుల మీద కాదు, పార్టీల మీద కాదు, ప్రతిపక్ష నాయకుడి మీద కాదు. అది గుర్తుపెట్టుకుంటే తిరిగి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందా లేదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. లేదా మీ స్థానాన్ని మళ్ళీ ప్రతిపక్ష నేతకి ఏదైతే మీరు జపం చేస్తున్నారో ఆ వ్యక్తికి ఇస్తారు, మళ్ళీ మీరు అధికారం కోల్పోయి ప్రతిపక్షంలో కూర్చోవాల్సి ఉంటుంది. సో ఇది ఆలోచించుకోవాల్సిన టీడీపీ నాయకులు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండే idtv. Please subscribe idtv for more interesting updates.